కష్టపడి రెండు కిలోమీటర్లు నడిచి మరి ఆ రెస్టారెంట్కి పోతే ఆ రెస్టారెంట్ క్లోజ్ చేస్తారు అనుకోలేదు అసలుకి.
Hello guys, welcome back to our channel. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, నిన్నటి వీడియో మీరు చూసే ఉంటారు, అన్నకి మేము బర్త్డే పార్టీ చేసింది. ఇది ఈరోజు ప్లాన్ సక్సెస్ఫుల్ అయిందంటే, ఎందుకంటే అన్న మనల్ని పార్టీకి తీసుకెళ్తున్నాడు. మనం ఏదనుకునేది అవ్వాల్సిందే, దాన్ని వ్యాపారం అంటారు. మేము రెండు కిలోమీటర్లు నడిచిపోయినాం ఈ రెస్టారెంట్ కోసం. అక్కడికి వెళ్ళి చూస్తేనేమో క్లోజ్ చేసింది రెస్టారెంట్. ఇంకా చేసేదేం లేకుండా ఇంకా ఆటో ఎక్కేసి మళ్ళీ ఆంధ్ర స్పైసీ రెస్టారెంట్కి వచ్చేసినాము. ఇక్కడ ఎవరో చెప్పారు ఫుడ్ బాగుంటుంది అనేసి, అందుకని టేస్ట్ చేద్దామని ఇక్కడికి వచ్చేసినాము. ముందుగా రాగానే డ్రాగన్ చికెన్ పెట్టాము. దీని గురించి చెప్పాలంటే మనకి కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ పడింది. టేస్ట్ విషయానికి వస్తే కొంచెం ఘాటు అనిపించింది, కానీ టేస్ట్ అయితే పర్లేదు, బాగానే ఉంది, తినొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి సరిపోదు కదా, దాన్ని వచ్చేసి తందూరి చికెన్ ఆర్డర్ పెట్టాము. ఇది కూడా కొంచెం ఘాటు ఎక్కువ అనిపించింది. టేస్ట్ విషయానికి వస్తే ఓకే, బాగుంది. ఈ తందూరి చికెన్ నార్మల్ తినడం కంటే దాంట్లో మైనస్లో ముంచుకొని తింటా ఉంటే అసలు ఆ టేస్ట్ వేరే ఉంటుంది. దాని పక్కన కూడా సలాడ్ వేస్తారు, ఆ రెండు మిక్స్ చేసి తింటే అబ్బా అసలు వేరేలా ఉంటుంది టేస్ట్ అయితే. దాని తర్వాత మనం బిర్యానీ పెట్టుకున్నాం. నాకైతే ఎస్పెషల్లీ ఈ రెండు ఆ రెండు కంటే ఈ బిర్యానీ బాగా నచ్చింది. దాని తర్వాత ఈ ఫింగర్ బౌల్ ఇచ్చారు కదా, ఈ ఫింగర్ గురించి ఒక ఫ్లాష్ బ్యాక్ ఉందన్నమాట. నేను మా అక్క అప్పుడు రెస్టారెంట్కి వెళ్ళాము, టేబుల్ నైన్ తిరుపతిలో. నేనైతే ఇది ఇచ్చారు, ఇది ఏంటంటే తాగడానుకునేసి తాగేశాను. మా అక్క అయితే చెప్పుకొని నవ్వుకుంటా ఉంది. మీ అలాంటి అక్క ఉంటే కామెంట్ చేయండి.